Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు అయితే మేము మహాశివరాత్రి రోజు ఆ యాదగిరి గుట్ట వెళ్ళేసేసి వస్తూ సురేంద్రపురికి అయితే వచ్చామన్నమాట. అసలు ఈ సురేంద్రపురి ఏంటంటే మన భారతదేశం మొత్తంలో కూడా పౌర్ణిక కేంద్రంగా ఉందన్నమాట. మన మనం భారతదేశం మొత్తం కూడా తిరిగి చూడలేకపోతే ఈ సురేంద్రపురిలో అయితే మనం చూసేయచ్చు అనమాట. అన్ని టెంపుల్స్ కలిపి ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. అన్నీ కూడా విగ్రహాలు వాటి ప్రతిరూపాలుగా పెట్టేసేసి క్లియర్ కట్గా మనకి ఏ ఊర్లో ఏ దేవుడు ఫేమస్, ఏ గుడి ఎలా ఉంటుంది అన్నీ కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేశారనమాట. అండ్ ఫైనల్గా మనం పార్కింగ్కి వచ్చేసేసి ఇక్కడ ఏంటంటే థర్టీ రూపీస్ పే చేయాలన్నమాట. అండ్ పార్కింగ్ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, ఫ్రీగా మనం పార్క్ అయితే చేసుకోవచ్చు. అండ్ చూసారు కదా, చాలా స్పేస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ఇండియాలో మనం టెంపుల్స్ అన్నీ తిరిగి చూడాలంటే చాలా కష్టం అనమాట. అండ్ తిరగాలన్నా కూడా పిల్లల్ని వేసుకొని తిరగలేము. సో ఏ ఏ ప్లేస్లో ఏమేమి ఉన్నాయి, అసలు ఏంటి ఫేమస్, ఎక్కడ ఏముంటాయి మనకి చాలామందికి తెలియకుండా ఉంటుంది కదా. సో ఈ సురేంద్రపురి మనం వచ్చామంటే మనం అన్నీ కూడా ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఇది వచ్చి భువనగిరి డిస్టిక్లో యాదగిరి గుట్ట దగ్గర అయితే ఉందన్నమాట. యాదగిరి గుట్టకి చాలా దగ్గరలో అయితే సురేంద్రపురి అని ఉంటుందన్నమాట. పెద్ద ఆర్చ్ లాగా వస్తుందన్నమాట సురేంద్రపురి అనేసి. మనం లోపలికి వెళ్తే ఇదే అనమాట సింహద్వారం అనమాట. ఈ సింహద్వారం లోపలికి వెళ్తే మనము అన్ని టెంపుల్స్ అయితే చూడొచ్చు. అండ్ ఇక్కడైతే నాకు నరకలోకం అయితే చాలా భయం వేసిందనమాట. అండ్ నరకలోకం ఎలా ఉంటుంది, నరకలోకంలో ఎలాంటి శిక్షలు వేస్తారు అవన్నీ కూడా క్లియర్ కట్గా చూపించారనమాట. ఇక్కడ నూట ఒక్క అడుగ నాగకోటి విశ్వేశ్వరుడు అయితే ఉన్నాడనమాట. అసలు ఎంత పెద్దదంటే అది మనం దర్శించుకున్నట్టయితే ఏమన్నా సర్వ దోషాలు ఉన్నా, కుజదోషం ఉన్నా అన్నీ కూడా అలాగే పోతాయంట. అండ్ మనం ఏంటంటే ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి మనమైతే వెళ్తున్నాం అనమాట. అసలు చూసినట్టయితే అసలు ఎంత బాగుందంటే నిజంగా అసలు ఆ ప్లేసే చాలా అట్రాక్షన్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూసినట్టయితే అన్ని విగ్రహాలు కూడా స్వయంగా అక్కడ కూర్చున్నట్టే అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ లక్ష్మీదేవి చూసినట్టయితే చూసారా అసలు ఎంత బాగున్నారంటే నిజంగా స్వయంగా అమ్మవారే కూర్చున్నట్టు అనిపించింది అనమాట. పది చేతులతో చాలా పెద్ద విగ్రహం అనమాట. అండ్ అక్కడ మేము చాలా ఫొటోస్ దిగాము, చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ దానికి ఆనుకుని ఉన్న సింహమే సింహద్వారం అనమాట. టైమింగ్ డీటెయిల్స్కి వచ్చేసరికి నైన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు. అండ్ పెద్దలకు వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండ్ పిల్లలకి వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్. అండ్ ఇక్కడ ఉన్నది కదా, అండ్ మనం ఎలా యూజ్ చేయాలి సురేంద్రపూర్లో ఆడియో గైడ్ని. అండ్ మనం ఇక్కడ స్కానర్ చూపించారు కదా, ఆ స్కానర్ని మనం మొబైల్తో స్కాన్ చేసినట్టయితే మనకి గైడెన్స్ అంతా కూడా ఇస్తారనమాట. అండ్ ఇదంతా సింపుల్గా మీరు చూసినట్టయితే ఏంటంటే బాలభారతం ఎవరికైనా తెలుసుంటే ఆ బాలభారతం అంతా ఒక్కసారిగా ఇక్కడంతా చూపించేశారనమాట. చాలా చాలా బాగుంది. అన్నీ కూడా నిజంగా స్వయంగా నించొని ఉన్నట్టే ఫీల్ అనిపించింది అనమాట. అండ్ చూసారు కదా, ఇక్కడైతే భీముడు గద పట్టుకొని కొట్టుకుంటున్నారనమాట. అండ్ గాంధారీదేవి ఇక్కడ కాళ్ళు ఒత్తుతున్నారనమాట. అండ్ డీటెయిల్డ్గా అక్కడ అన్నీ కూడా క్యాప్షన్స్తో సహా అన్నీ కూడా మనకు అర్థమయ్యేలాగా నీట్గా రాశారనమాట. అంటే మనం అన్నీ కూడా క్లియర్గా చదువుకుంటూ మనము ఆ బొమ్మలను అయితే చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అండ్ చూసారు కదా, అండ్ అంతా కూడా చాలా బాగా అనిపించింది అనమాట. మీరు కూడా అస్సలు ఒక్కొక్క దగ్గరికి ఒక్కొక్క స్టేజ్ దగ్గరికి వెళ్తుండే కొద్దీ ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. నెక్స్ట్ ఏం వస్తుంది, నెక్స్ట్ ఏం వస్తుంది, నెక్స్ట్ ఏం వస్తుంది అన్నట్టుగా చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. అండ్ చాలా పెద్ద టెంపుల్. అండ్ మనకైతే మినిమం ఒక టూ అవర్స్ అయితే పడుతుందన్నమాట. టెంపుల్స్ మొత్తం కూడా మనం క్లియర్ కట్గా చూసుకొని ఎగ్జిట్కి రావాలంటే మనకి మొత్తం కూడా టూ అవర్స్ అయితే ఈజీగా పడుతుందనమాట. నాకు కొంచెం టికెట్ ప్రైస్ కొంచెం హై అనిపించింది అనమాట. అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ కాకుండా ఒక హండ్రెడ్ రూపీస్ లేదా వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టుంటే నార్మల్ కొంచెం అందరూ కూడా చూసే విధంగా ఉంటుంది కదా. So three hundred three fifty అయితే ఏంటంటే మనం లోపలికి వెళ్ళి చూడాలనుకున్న వాళ్ళు ఏంటంటే అంత కాస్ట్ కదా అని అనుకునే వాళ్ళు కొందరు ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే యారో మార్క్స్తో మెన్షన్ చేశారనమాట. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి అనేసి. అండ్ ఇక్కడ చూసినట్టయితే పద్దెనిమిది అష్టదయ శక్తి పీఠాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా శక్తి పీఠాలు. మనం అక్కడికి వెళ్ళి చూడలేము అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చేసి అన్నీ చూడొచ్చు అనమాట. అంటే ఇవి స్వయంగా వెలిసినవి అలా కాదండి, అన్నీ ఒక చోట చేశారనమాట. ఇవన్నీ కూడా నార్మల్ బొమ్మల, అంటే ఒక సైన్స్ ఫెయిర్ ఎలా పెడతారు, ఒక ఎగ్జిబిషన్ ఎలా పెడతారు అలాంటిదనమాట ఇది ఒకటి. అండ్ ఇక్కడ చూసినట్టయితే అసలు దుర్గామాత కూర్చొని ఉంటే నిజంగా కూర్చున్నట్టే అనిపించింది అనమాట. అండ్ ఆ పైన సెట్టింగ్ అంతా కూడా చాలా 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 బాగుందనమాట. నిజంగా ఒక కొండ లోపల కూర్చున్నట్టు ఫీల్ అయితే తెప్పించారనమాట. నిజంగా ఈ ఆర్కిటెక్ట్ ఎవరో కానీ చాలా బాగా డిజైన్ చేశారు. చాలా బా చాలా చాలా బాగా చేశారనమాట. అండ్ నిజంగా వాళ్ళకి మంచిగా కృతజ్ఞతలు చెప్పొచ్చు అనమాట, అంత బాగా చేశారు. అండ్ అండ్ నెక్స్ట్ మనం అక్కడి నుంచి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదంతా కూడా చాలా పెద్ద ప్లేస్. ఆ పెద్ద ప్లేస్ నుంచి మనము ఇలా వెళ్తూ ఉండాలి. ఎక్కడికక్కడ యారోస్ అయితే మనకు నీట్గా ఇచ్చారనమాట, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా వెళ్ళడానికి.
సింహం మీద ఉన్న భారతమాత అనమాట నెక్స్ట్ అది. అండ్ ఇక్కడ చూసినట్టయితే వ్యూ అయితే చాలా చాలా బాగుంది. అండ్ వాళ్ళు అసలు ఇదంతా ఎవరు కట్టారో కానివ్వండి, నిజంగా చాలా మంచి టాలెంట్ ఉన్న వాళ్ళని చెప్పొచ్చు అనమాట. చూసారా ఎంత చక్కగా ఉందని, మన ఇండియా ఎవరండి వెనక్కి వెళ్ళింది అనేది ఇంత చక్కగా చేస్తుంటే అసలు. అండ్ అయితే చూస్తుంటే మాత్రం రియల్ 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 వ్యూ లాగే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. మొత్తం కూడా మనకి ఎక్కడికక్కడ యారోస్ ఇచ్చారు కాబట్టి ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే లేదు. అండ్ నిజంగా ఒక్కసారిగా చూస్తే పాములు పోయినట్టు అనిపించింది అనమాట. అండ్ ఒక్కసారిగా భయం వేసినట్టుగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఇటువైపుకి అయితే వెళ్తున్నాము. ఇది చూసారా ఇక్కడంతా కూడా ఎంత డార్క్గా అలా ఉందన్నమాట. అండ్ నేనైతే చిన్న మ్యూజిక్ యాడ్ చేస్తానండి మీకు, చూసేసేయండి, ఎలాంటి డౌట్స్ లేకుండా క్లియర్గా ఉంటుందన్నమాట. అండ్ ఆల్మోస్ట్ అన్నీ కూడా క్యాప్షన్స్తో సహా అండ్ వాటి గురించి కూడా డీటెయిల్స్గా ఇచ్చేస్తుంటారు అక్కడే. సో వీడియో అయితే చూసేద్దాం మొత్తం కూడా, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే చాలా చాలా మంచి వీడియో. ఆ డైరెక్ట్గా వెళ్ళి చూడలేకపోయినా కూడా ఇక్కడి నుంచి బాగా చూడొచ్చు అనమాట.
ఎలా క్రియేట్ చేశారో చూడండి. నదిలో గోపికలు అయితే స్నానం చేస్తున్నారు. అండ్ చెట్టు మీద వచ్చి కృష్ణుడు కూర్చొని ఉన్నారు. అండ్ ఈ గోపికలందరూ మా బట్టలు మాకు ఇవ్వండి అనేసి అడుగుతున్నారనమాట. ఎంత బాగా చిత్రీకరించారో అసలు చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఇది వచ్చి వశిష్ఠముని ఆశ్రమం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం కొండలు అయితే ఎక్కుతున్నాం. కొండ ఎక్కుతున్నాం అంటే ఎక్కడికి వెళ్తున్నాం గెస్ చేసి చెప్పేసి అండ్ ఫాస్ట్గా ఏడు కొండలు అయితే ఎక్కేసేసి వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఎంత బాగా చేశారో చూడండి సెట్టింగ్ అంతా కూడా. అండ్ అంతా కూడా ఏంటంటే ఈ సెట్టింగ్స్ అన్నీ కూడా రిలేటెడ్గా అండ్ అక్కడ ఎలా ఉంటుందో అలాగే సేమ్ రిప్లికా లాగా ఇక్కడైతే పెట్టారనమాట. చాలా చాలా పెద్ద టెంపుల్ అండి ఇదంతా కూడా. అండ్ ఇక్కడ చూసినట్టయితే నేను అంతా చూపిస్తున్నాను, ఇవన్నీ కూడా పుణ్యక్షేత్రాలు అనమాట. అండ్ వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగా చెక్కారో. అండ్ అస్సలు నిజంగా చూసినట్టే అనేట్టే అనిపిస్తుంది అనమాట. అండ్ ఇప్పుడైతే మనం కొండ దిగుతున్నాం అనమాట. చూడండి ఇవన్నీ కూడా పుణ్యక్షేత్రాలు, మనం చూడాల్సిన టెంపుల్స్ అనమాట. ఇండియాలో చాలా టెంపుల్స్ ఉన్నాయి, కానీ మనం ఇండియా మొత్తం తిరగాలంటే చాలా రోజులు పడుతుంది, అసలు చూడగలమో లేదో. అందుకోసం అయితే ఇక్కడైతే మనం అన్నీ చూసేయచ్చు అనమాట. ఒక టూ అవర్స్ మనది కాదు అని అనుకుంటే ఇండియాలో ఉన్న టెంపుల్స్ అన్నీ ఎలా ఉంటాయి, లోపల దేవుళ్ళు ఎలా ఉంటారు అన్నది మనం ఇక్కడైతే చూడొచ్చు అనమాట. అండ్ ఇక్కడ చూడండి పుట్టని చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో, అసలు ఒరిజినల్ పుట్ట వెలిసినట్టే ఉందనమాట. నాకైతే అర్థం కాలేదు, ఒరిజినల్ లాగే ఉందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసేసి ఆంజనేయుల స్వామి మనకి లడ్డు కూడా ఇస్తాడండి ప్రసాదంగా. ట్వంటీ రూపీస్ మనం పే చేసినట్టయితే ఆ విగ్రహము చేతిలో నుంచి ఒక హోల్ ఉంటుంది అనమాట. ఆ చేతిలో నుంచి మన చేతిలోకి అయితే లడ్డు అయితే ఇస్తాడనమాట. అది కూడా చాలా బాగుందనమాట. వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అండి. మన టెంపుల్ సిరీస్లో ఇలాంటి వీడియో నేను చేస్తానని అస్సలే అనుకోలేదనమాట. చాలా చాలా మంచి టెంపుల్ వ్లాగ్ అనమాట ఇది. అండ్ మనమైతే ఇప్పుడు నరకలోకానికి అయితే వెళ్తున్నామండి. చూసారు కదా, యముడైతే కూర్చొని ఉన్నాడు అండ్ చిత్రగుప్తుడు కూడా కూర్చొని ఉన్నాడు, రాస్తున్నాడు ఎవరినో ఏదో మరి మొత్తానికి. అండ్ మనం నరకలోకానికి వెళ్తామో స్వర్గలోకానికి వెళ్తామో కానీ అసలు నరకలోకం చూస్తేనే భయంకరంగా ఉందన్నమాట. అండ్ ఇది చూసాకైతే ఇంకా మనము పాపాలు కానీ ఎలాంటి తప్పులు కానీ చేయమేమో, అంత ఘోరంగా ఉన్నాయన్నమాట పనిష్మెంట్స్. అండ్ చూసారు కదా, ఇక్కడ వచ్చి మందు తాగే వాళ్ళకి అండ్ చికెన్ తినే వాళ్ళకి అంటే ఆహ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇలాంటి శిక్షలైతే వేస్తారంట. వామ్మో! అసలెంత ఘోరంగా ఉందో చూడండి శిక్షలు. ఇవన్నీ చూసాక ఎవరైనా మందు తాగే వాళ్ళుంటే ఆపేయండి అబ్బా ప్లీజ్. ఇలాంటి శిక్షలు అస్సలు పడలేమనమాట. అండ్ పరాయి స్త్రీ, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళకైతే ఇలాంటి శిక్షలు వేస్తారంట. అండ్ చూసారు కదా! క్లియర్ కట్‌గా మనకైతే అక్కడ బొమ్మలు వేసేసి చూపిస్తున్నారు. అండ్ చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయంటే శిక్షలు అంత ఘోరంగా ఉన్నాయి. అండ్ ఇదిగోండి ఆహ్, పాముతో కాట్లు అండ్ భయంకరంగా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసేసేసి ఆహ్, చూడండి మోసం చేస్తే, మోసం చేసి ఎవరినన్నా మోసం చేశామంటే ఇలాంటి శిక్షలైతే వేస్తారంట. చూడండి అమ్మో! భయంకరంగా ఉన్నాయి. అండ్ మీరు మనం లైవ్‌లో ఎప్- చూసి ఎప్పుడు ఎక్కడుంటామో మనకు తెలీదు. అసలు నరకలోకం ఇలా ఉంటదా అనిపించిందనమాట. అండ్ చూడండి అసలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే అంత భయంకరంగా ఉన్నాయి శిక్షలు. అండ్ వన్స్ మనం చనిపోయాక ఏంటంటే మంచి పనులు చేస్తే ఏంటంటే స్వర్గానికి వెళ్తాము. తప్పుడు పనులు చేస్తే నరకానికి వెళ్తాము. నరకానికి వెళ్ళామంటే ఇంకా యమధర్మరాజు మనల్ని వదలడనమాట. ఇలాంటి పనిష్మెంట్స్ ఖచ్చితంగా ఇస్తారనమాట. అండ్ ఆడపిల్లల్ని ఏడిపించిన వాళ్ళకి కానీ, ఆహ్, తల్లిదండ్రులు సరిగా చూసుకోకపోయినా అండ్ ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. అమ్మో! ఇంకెక్కువసేపు ఉండలేమన్నమాట. అండ్ ఇక్కడ నుంచి మనం కైలాసంకి అయితే వెళ్తున్నాము. అండ్ కైలాసంకి వెళ్ళాలంటే ఏంటంటే చెప్పులు విప్పేసి వెళ్ళండి అని రాస్తుందనమాట. యాక్చువల్‌గా ఏంటంటే ఈ టెంపుల్ మొత్తం మనం చెప్పులు వేసుకొని వెళ్ళొచ్చు. ఆహ్, ఇదానికి ఒక్కటే ఏంటంటే చెప్పులు తీసేసి వెళ్ళమన్నారు. అండ్ చెప్పులు ఎందుకు వేసుకొని వెళ్ళాలంటే మనము ఎండలో వెళ్తాం కదా! సో కాళ్ళు అయితే కాలుతాయండి. మొత్తం కూడా చాలా పెద్ద టెంపుల్. చెప్పులు లేకుండా మనము చూడలేము. అండ్ ఇది మొత్తం ఏంటంటే ఆల్మోస్ట్ చాలా పెద్ద టెంపుల్ కాబట్టి మనం ఏంటంటే చెప్పులు వేసుకొని తిరగాలి. అది కాక ఏంటంటే స్వయంగా వెలిసినవి కాదు, ప్రతిష్ట చేసినవి కాదు, జస్ట్ ఒక బొమ్మలు లాంటివే కాబట్టి చెప్పులు వేసుకొని అయితే వెళ్ళొచ్చు. అండ్ ఓన్లీ ఈ స్వర్గద్వారం ఒక్క కైలాసానికి ఒక్కటే ఏంటంటే చెప్పులు లేకుండా వెళ్ళమన్నారనమాట. ఇక కిందంతా కూడా వాటర్ అయితే ఉన్నాయి. మనం వాటర్లో నడుచుకుంటూ వెళ్ళేసేసి ఇవన్నీ అయితే దర్శించుకోవాలన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనమైతే జ్యోతిర్లింగాలు చూడడానికి వెళ్తున్నాం అనమాట, ద్వాదశి జ్యోతిర్లింగాలు. అండ్ ఫస్ట్ వచ్చేసేసి శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం అనమాట. అండ్ మనము చూసుంటామన్నమాట ఏపీలో శ్రీశైలము, చూడని వాళ్ళు అయితే ఇక్కడ చూసి దండం పెట్టుకోండి. అండ్ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా రాసేసి చాలా బాగా మెన్షన్ చేశారండి. ఎక్కడికక్కడ యారో మార్క్స్ అయితే ఇచ్చేసేసి. నెక్స్ట్ భీమశంకర పూణే మహారాష్ట్రలో ఉన్న స్వామి అన్నమాట. అండ్ చాలా క్లియర్గా అక్కడ ఎలా ఉంటుంది వ్యూ, బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది, టెంపుల్ ఎలా ఉంటుంది, అది వెనక అయితే వేసేసేసి ప్రింట్ లాగా అండ్ అలా అలా అయితే పెట్టారనమాట. అండ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. ఒక్కొక్కటి చూస్తుంటే ఏంటంటే ఇంకా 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 చూడాలి, ఇంకా నెక్స్ట్ ఏం ఉంటుంది అన్న ఫీల్ అయితే ఉందన్నమాట.
ఈయనెవరో అండి భయంకరంగా ఉన్నాడు. అండ్ ఇక్కడ నుంచి మనం అయితే ఇప్పుడు నోట్లో నుంచి వెళ్ళాలన్నమాట. అండ్ ఈ నోట్లో నుంచి వెళ్తుంటే అస్సలు అమ్మో భయంకరంగా ఉందన్నమాట చూస్తూ ఉంటేనే. అండ్ ఓకే, ఇక్కడ చూసినట్టయితే మనకి నరసింహస్వామి అవతారాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసేసి మనము పాము నోట్లో నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ వెళ్తూ ఉంటే దారి వస్తూనే ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే చూసినట్టయితే చూడండి, అస్సలు నిజంగా ఏదో ఒక గృహలో నుంచి వెళ్తున్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడ చిన్ని టర్నింగ్ అయితే ఉంది. సో టర్నింగ్ అయితే తీసుకున్నాము మనము. అండ్ ఇక్కడికి లోపలికి ఏంటంటే ఓన్లీ సెల్ ఎలో అండి, అండ్ కెమెరాస్ అవన్నీ కూడా ఎలో లేదు. అండ్ ఒక కర్వ్ తీసుకునేసరికి నెక్స్ట్ ఇంకో కర్వ్ వచ్చిందనమాట. సో టర్నింగ్ అయితే తీసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ కొంచెం దూరం వెళ్ళాక అండ్ ఇంకా పెద్ద లోయ లాగుందనమాట. ఇక్కడ యూ టర్న్లు అన్ని టర్న్లు చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మనం అయితే ఒక టనల్లోకి వెళ్తున్న ఫీలింగ్ అయితే ఉంది నాకైతే.
అండ్ ఇక్కడ కృష్ణుడు రాక్షసుని చంపింది ఎలాగా ఏంటి అన్నదైతే ఇదంతా కూడా చిత్రీకరించారనమాట. ఇక్కడ చూస్తుంటే అసలు ఎంత వ్యూగా ఉందంటే అంత వ్యూగా ఉందన్నమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ కానీ అచ్చం పల్లెటూరు లాగా అండ్ వాటర్ ఫాల్స్ ఇవన్నీ చాలా బాగా చేశారనమాట.
మొత్తం కూడా ఇదనమాట ఫైనల్గా. అండ్ ఇదైతే సురేంద్రపురి దేవుడు అనమాట. అండ్ నెక్స్ట్ అటు లాస్ట్లో ఉంది నూటొక్క అడుగుల శివలింగం అనమాట. అదే నాగదోషము, సర్పదోషము అన్నీ కూడా పోతుంది అనమాట ఒక్కసారి మనం చూసినట్టయితే. అండ్ ఇక్కడైతే కొన్ని ఫొటోస్ కూడా దిగాము మేము. అండ్ అవి కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ టైం యాదగిరిగుట్ట వస్తే ఖచ్చితంగా సురేంద్రపురి అయితే వెళ్ళి చూసేయండి. చాలా మంచిగా ఉందన్నమాట ప్లేస్. అండ్ ఇంకేంటి ఆలస్యం మరి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.